స్టార్ బ్యూటీ నయనతార ఇప్పుడు వరుసగా తెలుగు, తమిళ సినిమాలతో బిజీగా ఉంది. తాజాగా ఈ భామ ఒక ప్రాజెక్టుని సైన్ చేసి వార్తల్లో నిలిచింది. నైన్టీన్ నైన్టీ త్రీలో విడుదలైన జెంటిల్ మ్యాన్ సినిమా బ్లాక్ బస్టర్ గా నిలిచిన సంగతి తెలిసిందే. తాజాగా ఈ సినిమాకి సీక్వెల్ ని ప్రకటించారు నిర్మాత కుంజుమోన్. సూపర్ హిట్ సినిమాకి సీక్వెల్ కావడంతో ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. అర్జున్ సర్జా హీరోగా విడుదలైన ఈ సినిమా అప్పట్లో బాక్సాఫీస్ వద్ద రికార్డుల వర్షం కురిపించింది. ఇక తాజాగా జెంటిల్మెన్ టూ సినిమాకి సంగీతాన్ని అందించడానికి ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ ఎంఎం కీరవాణిని రంగంలోకి దింపారు దర్శక నిర్మాతలు. ఇక ఈ సినిమాలో హీరోయిన్ పాత్ర కోసం నయనతారను సంప్రదించగా ఈ స్టార్ బ్యూటీ కూడా వెంటనే ఓకే చెప్పిందని తెలుస్తోంది. అయితే ఈ సినిమాకి ఎవరు దర్శకత్వం వహించనున్నారు అనే విషయంపై ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ఈ సినిమా గురించి అధికారిక ప్రకటన త్వరలోనే వెలువడనుంది. మరోవైపు నయనతార తెలుగులో చిరంజీవి హీరోగా నటిస్తున్న గాడ్ ఫాదర్ సినిమాలో కూడా హీరోయిన్ గా నటిస్తోంది.